ఎందుకనగా సార్ హామీ ఇవ్వాలి కదా సార్. మేము మేము ఏదో మాట్లాడతాం సార్, మాట్లాడతారు.
సార్, సార్ మీరు రండి పోండి అనకూడదు.
సార్
సమస్య క్లియర్ అయితే పోతారు, అంతేగాని మీరు రండి పోండి
ఏమంటారంటే మీరు
దానికి మాకు ఏం సమస్య లేదు కదా సార్.
అనేది ఏమి పద్ధతి నాకు అర్థం కాదు.
మీరు ఏమన్నా మీరు రాసి అంటున్నా.
సమస్య మాకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత పోతామండి. అది కాదండి పద్ధతి. మీరు రండి పోండి అనేది మీరు మాట్లాడకూడదు.
మా
ఏ డిపార్ట్మెంట్ వచ్చినా వాళ్ళు సమాధానం ఇవ్వాలా, సమాధానం అయిన తర్వాత మేము పోవాలా.
మీరు ఇప్పుడు అయి- ఇప్పుడు అయిపోయింది. మీరు వాళ్ళు మాట్లాడారు, అయిపోయింది కదా సార్, అయిపోయింది.
ఏ ఏం సార్ ఇది?
పోదండి. ఇక్కడ ఇక్కడ ఏం అయిపోయింది కదా, మాట్లాడినాం సార్, అయిపోయింది కదా సార్.
మమ్మల్ని మమ్మల్ని అంటే ప్రజాస్వామ్యంలోనే కూడా మీరు చెప్పేది సార్. కానీ ఆ సమస్య వచ్చినా కూడా మాట్లాడితే ఇంకా బయట మీరేం చేస్తారు చెప్పు, మీ దగ్గర కూడా
రండి, మాట్లాడదాం రండి.
సార్ శ్రీనివాస్ సార్,
చూస్తున్నాము.
మేము కాదు కదా, అధికారులు
ఏ అందరూ టెన్షన్ మనం మాట్లాడదాం సార్.
నోటీస్ ఇవ్వండి.
ఆడే మాట్లాడదాం, దానికి ఏముంది?
లేదు సార్, కొద్దిగా ఆలోచించాలి. ఇప్పుడు నా ప- నువ్వు నాకేమైనా చేసేటప్పుడు పరిష్కారం చేయాలి సార్.
ఇక్కడికి వచ్చినారు కదా, ఇంక మాట్లాడారు సార్.
ఏమన్నా అయిపోయినా సార్, దానికి ఆన్సర్ ఆయన చెప్పాలి, హామీ ఇవ్వాలి కదా సార్.
చెప్తారు వాళ్ళు, ఇస్తారా, మాట్లాడతారు. ఏది వాళ్ళు కంప్లైంట్ చేశారు మరి.
నిన్నటి నిన్నటి రోజున నేను ఊరో లేని రోజున ఆర్టీసీ కాలనీలో మా ఇల్లు ఉంది. ర్యాంప్ అయితే రోడ్డుకి మూడు ఇంచులు నాలుగు ఇంచుల హైట్ లో ఉంది. అక్కడ అడుగున్నర, రెండు అడుగులు, మూడు అడుగులు హైట్ ఉన్నా కూడా అక్కడ ర్యాంప్ పగలగొట్టుకోలేకుండా మేము రోడ్డుని వదిలేసి ఒక ఇంటి ముందర ప్రతి ఇంటి ముందర ర్యాంపులు ఉన్నవి. మళ్ళీ ఆ ర్యాంపును ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు పలగొట్టదని ఎంకరేజ్మెంట్ అన్నారు. సరే, ఎంకరేజ్మెంట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తామని ఉన్నారు. కానీ వీళ్ళు ఇక్కడ ఏమైంది, ఆర్టీసీ కాలనీలో చివరిలో మా ఇల్లు ఉంది. అక్కడ ఇల్లు ఉన్నా కూడా అక్కడ చి- అక్కడ నుంచి నిన్న పోయి అక్కడ మూడిండ్లే ర్యాంప్ తీసి మిగతా ఇల్లు చేయలేదు. అదే చివరిలోనే మన ప్రజెంట్ ఆదోని కమిషనర్ సార్ గారు కూడా అక్కడే ఉన్నారు. మళ్ళీ అది చూస్తావా, నాలుగు గంటల హైట్ మూడున్నర నుంచి నాలుగు హైట్ ఉంది. మళ్ళీ అక్కడ దాన్ని తీయలేదు. ఆయన చివ అక్కడ చివరి ఆయన ఉన్నాడు, యువతల చివరి నేను ఉన్నాను. మళ్ళీ మేము అది కాక కింద టైల్స్ వేయించి నీట్గా వేయించినాము. ఏమి లారీ పైన కూడా పగలిపోకూడదు, దానికి ఏమి అబ్జెక్షన్ లేదు, అక్కడ ఉండే గేర్లో కూడా లేదు. కేవలం ఒక నోటీస్ కూడా ఇవ్వలేకనట్ల అక్కడ ఉండే వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా తేవడము గెదడిపోవడం అంటే ఏమిది ఇది? ఇప్పుడు కమిషనర్ గారికి ఫోన్ చేసి అడిగితే నిన్న నాకు తెలియదు, వాళ్ళు ఎవరో చేశారు టిప్యూ అన్నారు. ఈ ప్లాన్ సెక్రటరీ ఏమన్నాడు, నేను లేదు సార్ మాకు కమిషనర్ సారే చెప్పినాడు అని ఆయన చెప్పినాడు. సరే నేను మేము అడిగి దాని గురించి ఎంక్వైరీ చేస్తే బాగుంటే మళ్ళీ అది తీసి మూడే ఇండ్లు పడగొట్టుకొని వెళ్ళినారు. మళ్ళీ ఈ రోజు వచ్చి అడిగితే మేము మన మీ ఇప్పుడు మీడియా సోదరులు కూడా పిలిచి చూపించినాము అక్కడ. ఆ, ఇక్కడ కమిషనర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత సార్ ఏమిటంటే ఈయన టీపీఓ గారు దాన్ని తప్పు పట్టించడానికి అంటే మళ్ళీ ఏదో రాజకీయ ప్రభావం ఉందో నాకు తెలియదు, కానీ దాన్ని తప్పు దావా పట్టించడానికి లేదండి, మేము ఎంకరేజ్మెంట్ అని పలగొడతామంటారు. సరే, ఎంకరేజ్మెంట్ నీకు ఆ చివరిలోనే కనపడింది ఎంకరేజ్మెంట్. నేను ఆ- ఈ అది కట్టించి ఇరవై ఏళ్ళు అవుతుంది, ఆ ఇరవై ఏళ్ళు లేని ఎంకరేజ్మెంట్ ఇప్పుడే అయిందా నీకు? ఉ? సరే, మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త అన్ని ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకోపోదాము. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మళ్ళీ పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరూ పలగొట్టుకుని లైన్ రమ్మని దాన్ని రోజు ఎన్ని వంద పలగొట్టు చేసి చెప్తాను, మూడే పలగొట్టు వచ్చి ఏదేదో ఇక్కడ మాకు కానీలు చెప్పే విధంగా ఉన్నారు. ఈ టిపిఓ గారు, ఆ టిపిఓ ఈ టిపిఓ గారి మీద ఉద్దేశపూర్వకంగా చేసినాడని నాకు ఇక్కడ ఉండేది ఈడ మిత్రులు మీకు కానీ కానీ ఇక్కడ మాకు కానీ మా ఉన్నది. మళ్ళీ ఈ విధంగా చేస్తే మేము నార్మల్ మనుషులుగా మేము ఫైట్ చేస్తాం. ఏదైనా అన్యాయం జరిగితే అటువంటిది మాకే అన్యాయం జరుగుతుంది అంటే మేము దాన్ని ఎంతటికైనా పోయేదానికి వదిలిపెట్టలేదు. ఇది ఎక్కడికైనా పోని మేము దాని మీద న్యాయం జరిగేంత వరకు మేము దాని మీద పోరాడమే తీరుతామని ముఖంగా చెప్తున్నాము. ఎందుకంటే మామూలు వ్యక్తికే నేను వచ్చి వీడు ఇంత గట్టిగా వాదించినా కూడా నాకు సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ ఇటువంటివి ఇక్కడ మన మామూలు వ్యక్తి ఎంతో మంది మున్సిపాలిటీకి తిరుగుతున్నారు, కాళ్ళు చెప్పారు, వాళ్ళు పరిష్కారం కావడం లేదంటే వీళ్ళు స్పందన ఎట్లుందో ఆలోచించాలా. తక్షణమే వీళ్ళు ముందు చూపు లేకున్నందుకు ఈ రోజు నీళ్ళు కానీ నీళ్ళు కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆదంలోనే ఇరవై రోజులు ఐదు రోజులకు ఒకసారి ఇట్లా అంటే ఈ విధంగా ఉంది. కానీ వీటి మీద దృష్టి పెట్టుకోలేకనట్లా మేము మా మీద పెట్టడం ఏమో నాకు అర్థం కాలేదు. ఇది రాజకీయ దురుద్దేశంతోనే జరిగిందని భావిస్తూ ఈ విధంగా మీ మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. ఇప్పుడు రమేష్ యాదవ్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
వాళ్ళు అంటున్నది ఏంటంటే ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా ఉండే పత్రాలు మాత్రమే తొలగిస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
అనా నేను ఒక విషయము ఇప్పుడు మనము ఏమంటున్నామంటే ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి ఒక లైన్ తీసుకోమను, తీసుకొని లైన్ కొట్టుకోరమ్మను, వద్దని లేదు. వచ్చినాక అక్కడ అది నా ఇల్లు కానీ ఎవరైనా కొట్టుకోరమ్మను. అక్కడ రో అక్కడ లాస్ట్ చివరిలో ఉన్నదాన్ని అదేమో అక్కడ కట్టడాలు ఉంటే సరే, మళ్ళీ అక్కడ మున్సిపల్ అదే నాకంటే ముందు కమిషనర్ ఉండే ఇల్లు ఉంది, ఎత్తు హైట్లో ఉంది, అక్కడ ముందు చూస్తే పెద్ద పెద్ద ర్యాంపులు ఉన్నాయి, నా లైన్లో వచ్చి మూడే ర్యాంపులు ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ ఎందుకు అంటారో అర్థం చేసుకుని ఒక్కసారి వచ్చి మీరు చూడండి, చూసినాక దాని మీద మీరు డిసైడ్ అయ్యండి. ఎందుకంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఉంది, కేవలము అవతల అధికార మా అది అధికార పార్టీల గురించి చూసినా ఇది ఉద్దేశపూర్వకంగానే అనే విధంగానే ఉంది. కానీ ఇది కావాలని మమ్మల్ని అంటే అనగదొక్కాలని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా ఉంచుకుంటుందని ఒక ఉద్దేశంతో, దురదృష్టంతోనే మమ్మల్ని తొక్కాలనే ఉద్దేశంతోనే, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నానని నాకు ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
ఇలాంటి చాలా మంది బాధితులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు సపోర్ట్ మీ సమస్య మాత్రమే.
సార్ మా ఇప్పుడు అందరి సమస్యలు మా దగ్గర వచ్చినప్పుడు కంపల్సరీ మేము స్పందిస్తాము. అది ఎటువంటి కేసు అయినా కానీ మేము స్పందిస్తున్నాము. మా దగ్గర ఏదైనా కానీ మేము దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము స్పందిస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి నేను ప్రతి విషయాన్ని స్పందించుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మన గుండం విషయంలో కూడా జరిగిందంటే పోయి మాట్లాడము, ఆయన కేవలం వైసీపీ లీడరే, కానీ వైసీపీ లీడర్ చూడక ఒక మహిళని, ఒక దళిత మహిళని మేము పోయి కాంగ్రెస్ పార్టీ పోయినాము. ఈ రోజు స్పందన ఎస్పీ గారు అయితే, సబ్ కలెక్టర్ అయితే, కలెక్టర్ గారు అయితే పోయి స్పందించినారు. అంటే అక్కడ న్యాయం జరగాలనే పోయినాము. కానీ అక్కడ ఏ పార్టీ అయితే రేపు పొద్దున బీజేపీలో ఉండే వ్యక్తి కూడా ఎవరైనా అన్యాయం జరిగినా కూడా వాళ్ళ గురించి కూడా మేము ఫైట్ చేస్తాము. టీడీపీలో కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళ గురించి కూడా ఫైట్ చేస్తాము. మేము ప్రజల కోసమే అవతల పార్టీ చూడము, ఎవరు అక్కడ నా అన్యాయం జరిగితే వాళ్ళ కోసమే ఫైట్ చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాము. ఎందుకంటే వైసీపీలో కూడా అయితే కానీ మేము ఫైట్ చేస్తాం. ఎందుకంటే ఇది మన గుండమ్మ పోయేదానికి ఒక నిర్వచనం ఉంటాము. వెంటనే స్పందించి మేము వెళ్ళినాము. ఈ రోజు కలెక్టర్, ఎస్పీ, మన సబ్ కలెక్టర్ అందరూ పోయి వాళ్ళకు వాళ్ళు నష్టపరిహారం కల్పించాలని చెప్పి మేము మన కలెక్టర్ గారు కానీ మన ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎందుకంటే పైన షర్మిల మేడం గారు కానీ, మా జిల్లా అధ్యక్షుడు బాబురావు కానీ, మా ఎంపీ ఎంపీ లక్కీ టూ రాంపులైన ఆదేశాల మేరకు మేము పోయి స్పందించినాము. ఈ విధంగా మేము ఎందుకంటే ప్రతి ఒక్కటి స్పందిస్తున్నాము. అంటే స్పందిస్తే మాకే అన్యాయం జరిగినప్పుడు మేము దాని మీద ఫైట్ చేయాలో వద్దని అడుగుతున్నాము. ఎందుకంటే నీకు అన్యాయం ఒకవేళ నీకు ఎంకరేజ్మెంట్ ఉంటే కట్ చేయమను, ఎంకరేజ్మెంట్ లేకుండా కట్ చేయడం అనేది ఇంతవరకు భావ్యమని అడుగుతున్నాం. అక్కడి నుంచి ఇప్పుడు అక్కడి నుంచి ఇటు వరకు వస్తే ఎట్లా?
పట్టణంలో ప్రధాన రోడ్లు.
ఏం చెప్పలేము అసలు నాకు తెలియదు కానీ వస్తే లేరు. ఆయన వచ్చి అడుగుతుంటే ఎనిమిది రోజుల నుంచి చెప్పినారు. ఎప్పుడు చెప్తున్నావు అంటే ఏమన్నారు మళ్ళీ ఆ మాట.
కావాలన్నా వచ్చేసి మనం ఇది ఇది ఒకటి చేసిపోయినా కదా, ఇది అది దగ్గర అని చెప్పినారు.
దీంతో చేసినారు. ఇంకా అక్కడ అదే పోయినారు.
ఇక
అది చేయాలంటే లంచ్ చేసి వచ్చి చేస్తామని చెప్పింది. ఇంకా లంచ్లో యాదలే, ఇంకా వాళ్ళు రాకుండా అయిపోయింది. వచ్చి ఫోన్ చేసే దగ్గరన్నా ఉండండి అప్ప అంటే వచ్చి రావడమే దోచిపోయింది.
నేను అది మీద స్టాప్ చేసి అదే పోయినారు. అది మీద పలగొట్టు అంటే ఫోన్ చేసుకొని పలగొట్టమని చెప్పినారు.
లంచ్ చేసి వస్తామని చెప్పినారు. ఇంకా లంచ్లో ఏం లేదు, ఇంకా అక్కడే పోయారు ఇంకా వాళ్ళు.
ఆయన తోటి తిన్నారు, ఆయన తోట పలగొట్టారు. అట్లా చూపి అట్లా చూపించారు మూడు ఇళ్ళు అదే కమిషన్ చూపించాను.
ఆడ వాళ్ళు కొట్లాట పడింది. కొట్లాట పడే తలకల్లా అది ఇరిగిపోయింది.
చెప్పారంట కదా, ఎవరు మెయిన్ రోడ్ మీద టేకోండి, మీరు ఎందుకు వచ్చి పోండి అంటే అప్పుడు పోయారంట వాళ్ళు. అలా ఉన్నారు, మా వాళ్ళే ఉన్నారు ఆడ, భీమా వాళ్ళు. మా వాళ్ళే ఆడ. కొత్త బిల్డింగ్ లో ఉంటాడా?
ఇది హైట్ ఎట్లా ఉంది కదా, హైట్ ఎట్లా వస్తుంది?
అవునా, ఈ కొత్త బిల్డింగ్ లో ఉంటాడా?
కమిషనర్
कितना पंद्रह राइट।
నా కాలనీ వాడు జనాలే లేరు, అది ఏం లేక ఆడు ఎందుకు కొడుతున్నాడు?
రాజకీయంతో నాకు సంబంధమే లేదు.
కమిషనర్ సార్ అదే లైన్ ఉన్నాడు.
కాదు, రాజకీయం సంబంధం లేదు.
మళ్ళీ ఇంకోటి నువ్వు ర్యాంప్ అన్నావు కదా, అక్కడ పక్కన పోదాం చూద్దాం రండి.
అన్ని తీస్తా ఉంటున్నా కదా.
ఆ ఏం చేసా సార్, నువ్వు అక్కడ ఇక్కడ నుంచి రా, నువ్వు మున్సిపల్ కాడ నుంచి రా, మీరు ఎక్కడ వద్దు, ఈ మున్సిపల్ కాడ నుంచి ఒక లైన్ పట్టుకోరండి.
రమేష్, ఒక ఒక పని చేయండి. కాదు, ఊరు మీ ఒక ఒక పని చేయండి మీకు.
అన్నా, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసావే, నువ్వు సెల్ల వేసుకోవద్దని సార్ అనొద్దు. నువ్వు రిక్వెస్ట్ చేసుకో, అక్కడ ఎందుకు కొడతారని అడుగు.
ఒకటి
అన్నా నీకు ఒకటి చెప్తానా,
నువ్వు సెల్ల వేసుకోనొద్దు,
మీ మీ పైన
ఇదే కాదు
అది తప్పు.
కనిపిస్తుంది, అందరూ
కాదు
టీడీపీ అన్నా, నీకు ఒకటి చెప్తాను అన్నా, నీకు ఒకటి చెప్తాను కాదన్నా, నువ్వు అన్నా, నీవు అన్నా, అన్నా, నీకు
మరి అది నీ అన్న నువ్వు మాట్లాడే విధానం తప్పు. సెల్ల వేసుకునేటట్టుంటే ఆయన ఈడేడు కూర్చుంటాడు, నువ్వు ఏడుకు వచ్చి మాట్లాడతావు.
ఆయన పని కూడా అట్లే ఉందన్నా, అట్లా కనపడుతుంది ఆయన పని
సంబంధం లేదనుకుంటా
నీకు
కూడా.
అన్నా.
ఆయన వర్క్ అట్లే ఉంది.
అన్నా ఉన్నానా నువ్వు ఉందా?
అన్నా,
కమిషనర్ ఇంటి కాడ
ఏ
ఒక
నుంచి పని
నానా
ఆఫీసర్ సెల్ల
చేసినట్టు ఆయన చేస్తే అలాగే
నానా
వేసుకోవాలి.
ఉంటుంది.
ప్రత్యక్షంగా ఒక ఇంటికి పోయినప్పుడు అదే మాట వస్తుంది.
ఉండవారే ఇంకోటి
నేను అదే మాట చెప్తాను
ఆ.
నేను మీ ఇంటి దగ్గర వచ్చానా?
మరి
ప్రత్యక్షంగా ఒక ఇంటి దగ్గర వచ్చినప్పుడు అదే సమస్య వస్తుంది.
కాదు, నీవు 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 టీడీపీ పలకొట్టినా మంచిగా కాదన్నా, టీడీపీ
మరి ఇప్పుడు నాలుగు గడిపి టీడీపీ ఆయన చంద్రబాబు అయినా ఆయన సెల్ల వేసుకోండిరా.
కాదన్నా అన్నా, టీడీపీ కదా కాదు, నువ్వు టీడీపీ కదా పలకొట్టింది వైసీపీలోనా వైసీపీలోనా
ఆయన ఒక ఆఫీసర్గా నువ్వు మాట్లాడతావు. అన్నా నువ్వు నువ్వు మాట్లాడే విధానము ఎమ్మెల్యేగా పోటీ చేశాక మాట జాగ్రత్త ఇది ఉండాలా.
అన్నా, నువ్వు ఒకటి చెప్తాను
ఆఫీసర్లు ఆఫీసర్లుగా మనం ఇది చేసుకోవాలా.
అన్నా, నువ్వు టీడీపీ ఒక నిమిషం తిమ్మపనా తిమ్మపనా ఒక నిమిషం
ఇప్పుడు దేవిశెట్టి ప్రకాష్ గారు మారాలి చూడు, మాట్లాడితే అట్లే తగ్గితే వాళ్ళు తగ్గల్లా.
అన్నా, నీకు మాట చెప్తా, ఇను ఇను రెండు నిమిషాలు, రెండు నిమిషాలు విన్నా.
కాదునా నువ్వు మాట్లాడేది ఆవేశం మా చూడప్పమ్మా చూడప్ప, మా సార్ వాళ్ళు మా కుర్చీ
నువ్వు ఎందుకు నాకు చెప్పేది వినాలి కదా, కానీ చెప్పేది విను. నీకు వైసీపీ వచ్చినాక తీపిచ్చింది అన్న అడ్డపడే
ఏ మ్యాటర్ ఎందుకు లేదు, భయపడుతుంది.
వేయలేదు, మేము పోతున్నాము, నీ కుర్చీలో కూర్చున్నాను గట్టి మాట్లాడుతున్నావు.
రా రా, ఇక్కడ కూర్చుంది రా.
కరెక్టే.
వాడు
ఆఫీసర్ని ఎప్పుడు
నీకే వైసీపీలో ఉన్న టీడీపీలో ఉంటే
చౌదరి గారు, నీకేమైనా పట్టు రాసి
మేము ఏమంటామంటే మీరు కావాలని కక్షపూరితంగా నేను నాకు తెలియక సార్ కాదు, ఇంకా సార్ కొత్త అనుకో, ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా నాకు పాత వాళ్ళే అంతా. మీకు రాజకీయ ఏమైనా ఉంటే ఆ సార్ ఉంటేనే మరి ఒక విషయం సార్, మీరు మూడే కొట్టడం మేము సార్, నాకు అర్థం కావడం లేదు.
అలాంటిది ఏం లేదన్న. ఇప్పుడు ఒకటి నేను చెప్తాను, ఒక చిన్న విషయం చెప్తాను మాట.
ఆ మూడింట్లో కొట్టడం మేము సార్. చెప్పండి సార్.
ఒకరోజు సారు మిస్టర్ సారు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే,
రెండు నిమిషాలు చేస్తా కమిషనర్ సార్.
అక్కడ లేదు సార్, నేను నా ఇల్లు సార్లు దాకా నా ఇల్లు రావాలా.
నేను చెప్పేది విను, విన్న తర్వాత చెప్పేయి. నేను నేను చెప్పేది విను. సార్ వస్తున్నప్పుడు అంట నిలబడి ఆడ నిలబడి ఉంటే సార్ కూడా దిగేసి ఇవన్నీ అడ్డం వస్తున్నాయి అన్నది ఒకసారి నాకు కూడా ఫోన్ చేసినాడు. ఆడ ఏం జరిగిందంటే వాళ్ళు బ్యాక్ సైడ్ పోకుండా ఈ సైడ్ అదే అనుకుని, అదే సార్ లైన్ అదే ఉంది కదా, ఆ లైన్ అనుకునేసి మన వాళ్ళు అక్కడ స్టార్ట్ చేసినారు.
ఓకే సరే సార్, నేను ఏమంటే సార్ ఒక విషయము, నేను మీరు చెప్పే అవసరం మీకు కరెక్ట్, నేను కావాలంటే చెప్తే తీసేసుకుంటాను.
ఆడ జరిగింది పొరపాటు, కానీ అక్కడే వచ్చి కొట్టాలని మీ ఉద్దేశం ఏమీ లేదు.
కానీ నాకు ఒక రిక్వెస్ట్ ఏముందంటే ఈడు మున్సిపల్ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. రేపు నేను వస్తాను నీ పక్కన, మా మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా మేము ఉంటాం మేడం.
ఉమ్, ఉమ్.
నీ పక్కన నీకు ఫుల్ సపోర్ట్, ఆదోని డెవలప్మెంట్ కోసం అంటే ఎవరికైనా కోసం సపోర్టు, నా ఇల్లు అయినా నీ ఇల్లు అయినా అంతా మనం పోదాము, రైట్ అలాగా పోదాం, ఒకరు ఒకరు పోకూడదు.
చేద్దాం.
నేను ఏమంటానంటే ఇప్పుడు పోదాం, బయలుదేరదాం రండి. నువ్వు నువ్వు నీ జేసీబీ నా మూడే నాదే ఎక్కువ పలగొట్టించి మీ సారే అన్నాడు ఇప్పుడు ఇందాక. అరే నన్ను ఏం లేదు, అది నన్ను తీసింది, నాకు చెప్పింది ఒకటి మీరు చేసింది ఒకటి అని అన్నాడు.
ఉమ్.
మరి దాన్ని ఇప్పుడు నష్టం జరిగింది నాకు.
అదే ఇప్పుడు చెప్తున్నా కదా, ఇప్పుడు జరిగింది అదే చెప్తుంది, ఇప్పుడు చెప్పింది అదే.
ఒక విషయం, ఒక కాంగ్రెస్ డిఫెండ్ ఎమ్మెల్యేగా నేను ఉండి నాకేం జరిగితే మామూలు జనానికి నేనేం చేయగలను సార్?
నేను సార్ చెప్పింది వేరు, వాళ్ళు వచ్చింది వేరే దగ్గర వచ్చేసినారు అనమాట.
ఆయన నేను మామూలు జనానికి ఎందుకు కొట్టాడు నీకు సార్?
అట్లా
ఏం న్యాయం చేయగలను? నాకు ఆఫీస్లో ఏం అర్థం సార్?
ఉమ్.
నాకు ఇది అవమానం జరిగినట్లే కదా.
అవమానం ఎట్లుంటుంది, అవమానం ఎట్లుంటుంది ఇప్పుడు ఓకేనా?
మరి అవమానం కదా సార్, కాంగ్రెస్ ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆయనకు అది తీసంటే నాకు అవమానం జరిగినట్లే కదా సార్.
ఆ, అవమానం అంటే ఇప్పుడు మీ ఏమన్నా మీ స- మీ దగ్గర వచ్చి ఏమన్నా
అది
అది కూడా కొంచెం పెద్ద హైట్ కూడా లేదు సార్, చాలా
దౌర్జన్యం చేసి అది వేరు.
హైట్ లేదు, భూమి లెవెల్ ఉంది జస్ట్.
సింపుల్గా ఉండే. మళ్ళీ మన వాళ్ళు ఏం పొరపాటు చేసినారో ఏం చేసినారో చూడండి అది కొంచెం.
అబ్బాయి ఉన్నాడు, ఫోన్ చేస్తే నాకు చెప్పింది ముమ్మాటికి కమిషనర్ సార్ అని చెప్తున్నాడు.
నేనే కనుక్కుంటాలే,
అబ్బాయి ఎవరు ప్లానింగ్ సెక్రటరీ కాదు సార్ చెప్తాడు.
నేను చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా కదా.
నీ నీ పేరు కూడా చెప్పలేరు, డిపి ఆఫీసర్ అని చెప్పలేరు మీరు సార్.
ఒకసారి ఒకసారి సార్ నాకు ఫోన్ వేసి అదే
జనాలు ఆడ జనాలు ఏమంటారంటే ఒక్కరు కూడా మాకు చెప్పలేదు అంటారు సార్. దీన్ని ఏం సార్ పరిష్కారం చెప్పండి.
ఇప్పుడు అదే
చేద్దామా? ఓకే, నాన్న కూడా క్లీన్ చేసి నాన్న కూడా రెడీ ఉన్నాను, రాని చేద్దాము, నేను మీ పక్కన ఉంటాను.
నేను చేస్తా. ఇప్పుడు అందరికి మేము కూడా ర్యాంపులకి మేము కూడా ఎంక్రోచ్మెంట్ తీయడానికి మేము కూడా మీరు చెప్పినట్లు అన్నీ చేస్తాం.
నువ్వు ఆదంలో ఏ లీడర్ అయినా కానీ ఏ మామూలు వ్యక్తుల నుంచి అవును సార్, నీకు ఆడ తీసేంత అంత అర్జెంట్. ఇప్పుడు నువ్వు తీయాల్సింది ఏముంది? నువ్వు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, నువ్వు ఒక లెవెల్ వస్తున్నా మ్యాన్.
అరే అదే చెప్తున్నా కదా, ఇప్పుడు సార్ చెప్పింది వేరు, సారు వేరే లైన్లో చెప్పినాడు. ఇప్పుడు సార్ ఎక్కడ ఉన్నాడు?
సార్ ఒక విషయము నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను
ఇదే లైన్లో ఉన్నాడు. ఈ లైన్కి వచ్చినారు మనోళ్ళు, అంతే తప్ప వాంటెడ్గా నీ దగ్గర ఏం రాలే.
కాదు సార్, నేను ఏమంటాను సార్ నీకు సార్ ఒక విషయము, అక్కడ లాస్ట్ చివరిలోన నీకు అంత ఇబ్బంది కలిగింది ఏముంది సార్? ఎంత మనకు మనకు ట్రాఫిక్ ఎంత జామ్ ఉంది ఏముంది అదే చేస్తాను.
సరే, ఇది
పలగొడితే నేను రేపు పొద్దున ప్రశ్నించాలి మేము, లేకపోతే మామూలు జనాలకు ఎవరు సార్ సమాధానం చెప్పేది?
ఇప్పుడు ఎందుకని ఏం లేదన్నా, దాంట్లో ఉద్దేశం ఏం లేదు, దాంట్లో ఉద్దేశం ఏమీ లేదు.
మామూలు వ్యక్తులు కూడా పరిస్థితి వస్తే ఎట్లా సార్ చెప్పండి సార్? మరి ఎట్లా సార్ దానికి ఆన్సర్? మళ్ళీ మూడే ఎందుకు పలగొట్టడం అంటే మూడే పలగొట్టడం ఏం సార్?
ఏం ఆన్సరు? అన్నీ తీస్తారు.
మరి ఈ రోజు స్టార్ట్ ఈ రోజు స్టార్ట్ చేసినారు
ఈరోజు కాదు, నేను పోలీస్ ప్రొటెక్ట్ కొడతా,
పోలీస్ ప్రొటెక్షన్ కావాలి కదా.
సార్ చెప్తే ఏం సార్?
నాకు పోలీస్ ప్రొటెక్ట్ పెట్టాలా? నేను ఊరికే తీయను.
టూ సెకండ్లు వస్తారు సార్ సార్ వాళ్ళు.
ఇప్పుడు లేరు, ఇప్పుడు లేరు. అందుకనే నిన్న కొద్ది ఖాళీగా ఉన్నప్పుడు ఆడ ఏదో చెప్పేసి అక్కడ వచ్చింది.
ఏదో సార్ నాకు ఒక విషయం సార్, మీరు చెప్తే మేము రెడీ ఉన్నాం సార్ చేసేదానికి, మేము కూడా
కొడతారు కదా, నీకు తెలియదా నా గురించి? మరి
అన్నా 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 ఇప్పుడు అయిపోయింది
తప్పలేదు.
సార్ కొట్టిన తర్వాత వదిలేసిపోతారా, దాన్ని కంప్లీట్ చేస్తారా?
అయిపోయింది సార్. ఏ సార్ ఏదైనా
తీసేస్తారు.
సార్ కొట్టిన తర్వాత దాన్ని వదిలేసిపోతారా, అట్లే కంటిన్యూ చేస్తారా?
ఉండని ఫస్ట్ నోటీసులు ఇవ్వండి, నోటీస్ ఇచ్చి పద్ధతి ప్రకారం చేయండి సార్, అంతే.
మాకు కనీసం ఒక నోటీస్ సార్, మాకు మాకే మేము ఒక బాధ మీరు అర్థం చేసుకోండి సార్.
దాన్ని కంప్లీట్ చేయాలి కదా. సగం సగం కొట్టేది పారిపోయేది.
మాకే ఒక ప్రజా కాదు, మేము రాజకీయంలో ఉండి ఒక ఎమ్మెల్యేగా నిలబడిన వ్యక్తులు మేము, మాకే సంబంధం లేకుండా ఉంటే మామూలు జనాలకి ఎట్లా సార్?
ఇప్పుడు నేను చెప్తున్నా కదా,
అది ఒకటి ఆలోచించాలి సార్. ఏం సార్ ఇంత గౌరవంగా
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
సార్? నాకు మీ గురించి ఇక్కడ సార్ గురించి అయితే తెలియదు కానీ మీ అందరి గురించి నాకు తెలుసు అని మేము అడిగినాను సార్, అడుగుతున్నాను. నేనేమైనా మిమ్మల్ని ఏమైనా క్రాస్ చేసినా కానీ ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ ప్రెజర్
రమేష్ భాయ్ ఇప్పుడు అయిపోయింది, వాళ్ళకి ప్రెజర్ ఇంకొకటో వాళ్ళు ఏదో
ఎట్లా వస్తుందన్నా
అట్లా ప్రెజర్ అయితే ఉండదు, ప్రెజర్ అయితే కూడా ఉండదు.
తెలియకాడ వచ్చినారో సార్, ఏదైనా ఉండని నో నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి పద్ధతి ప్రకారం చేయండి సార్, అంతే.
ఓకే
ఏదైనా కాదు సార్, ఇప్పుడు మేము ట్యాక్స్ కట్టడం లేదా ఏమైనా ఉందా నా చెప్పులు?
ఊరికే అందరూ
అదే ఇప్పుడు ట్యాక్స్కి దానికి ఏం సంబంధం?
వేలు ట్యాక్స్ కట్టలేక గురించి వాళ్ళ ఇల్లు టచ్ చేసి దమ్ము లేదు మనకు.
ఇప్పుడు ట్యాక్స్కి దానికి ఏమన్నా సంబంధము?
కాదు సార్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీకు ట్యాక్స్ కడతారు కానీ ఎందుకు సంబంధం అంటే ట్యాక్స్ ఎందుకు కడతాము? నాకే అంత కాదు సార్, ఇప్పుడు నాకు నీటికి పెట్టాలి కదా.
ట్యాక్స్కి ర్యాంప్కి ఏం సంబంధమన్నా?
నా పరిసరాల్లో ఉన్న మున్సిపాలిటీలో కాలువలు కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎవరిని
అవి అడగల్లా, ఈ కమిషనర్ సార్ని అడగల్లా.
నా ఇల్లు తీసినప్పుడు తీసి మూడేళ్ళు
కమిషనర్ సరౌండింగ్స్ ఏమున్నాయని అడగల్లా కమిషనర్.
ఏం సార్ మా- కాదు సార్, కొంతమంది హైట్ లేకుండా డౌన్ లేకుండా కొంతమంది ఉంటారు సార్.
క్వశ్చన్ ఎవరు అడగాలో చెప్పాలి.
ఎట్లా సార్ మీరు అర్థం కాదు, చూడాలి కదా సార్, కొంచెం చూడాలి సార్ మమ్మల్ని కూడా.
ఏమంటే మీరు లీడర్ అయితే మీరే.